ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఇరవై రెండవ తేదీన అనగా శనివారం నాడు ఈ రాశి వారి జాతక ఫలితం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఇప్పుడే మనకు ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా గణనీయమైన మార్పులు, అలాగే జీవితంలో చాలా ఎక్కువగా ఒక మంచి ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త వీరి జీవితానికి చాలా అంటే చాలా ఎక్కువగా అంటే ఒక మంచి అవకాశం కావచ్చు, లేదంటే ఏదైనా విడిపోయినటువంటి బంధం తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రావడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా ఈరోజు చాలా ఉల్లాసభరితమైనటువంటి జీవితాన్ని, ఆనందభరితమైనటువంటి సంతోషాన్ని అయితే ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. కొత్తగా చూసినట్లయితే చాలా సానుకూలమైన మార్పులు అయితే ఎక్కువగా ఈరోజు అయితే కల్పిస్తున్నాయి. మీ యొక్క శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని అయితే గడుపుతారు. కొత్తగా డబ్బు సంపాదించిన అవకాశం కూడా ఎక్కువగా ఆకర్షితమైగా ఈరోజు మీకు ఉంటాయన్నమాట. అలాగే అపరిమితమైనటువంటి ఎనర్జీ, అలాగే అంతులేనటువంటి ఉత్సాహం మీకు ఈరోజు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ యొక్క ఇతరులకు కూడా కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారనమాట. హెల్ప్ చేయడం వల్ల మీకు ఏంటంటే మరింత ఎక్కువగా సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఏర్పడడం జరుగుతాయి. ఇక మీరు మనోబలంతో చేసేటువంటి ప్రతి పనికి కూడా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో పెద్దల యొక్క సహాయం అయితే మిమ్మల్ని ఈరోజు ముందుకు నడిపిస్తుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి పని విజయవంతం మీ రోజు అయితే పూర్తి చేస్తారు. ఇక మీరు ఈరోజు నవగ్రహ ఆరాధన చాలా ఎక్కువగా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరమైనటువంటి అంశాలను ఈరోజు మీరు ఒక్కసారిగా అనుకూలంగా మారుతాయి. సంపద వృద్ధికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక శ్రమకు వెంటనే అయితే ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు నిలబెట్టుకోవాలి. కోపానికి లొంగకుండా చాలా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైన మార్పులు ఈరోజు దూరంగా ఉండాలి. అలాగే సమృష్టి కృషి కోసం మీరు మంచి ఫలితాల కోసం ఎదురు ఎదురు చూస్తున్నట్లయితే చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీ పనులు మీ మనసుకు ధైర్యం కలిగించే దిశగా ముందుకు సాగబోతున్నాయి. ప్రారంభించేటువంటి ప్రతి పనిలో కూడా అవాంతరాలు రాకుండా ఈరోజు సులువుగా అన్నీ జరగడానికి ఈరోజు మీరు మీ యొక్క దైవకరుణతో అయితే మీరు తప్పకుండా మీ పనులను అయితే ఎటువంటి అవాంతరాలు రాకుండా చూసుకోండి. కుటుంబంతో కలిసేటువంటి పనులన్నీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ఆత్మశాంతిని కలిగిస్తాయి. అలాగే మనసు కూడా చాలా తృప్తిగా, అలాగే ఈరోజు ఎంతగా మీరు దైవారాధన చేసుకుంటారో అంత ఎక్కువగా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే ఇస్తారు. ఎక్కడ అవాంతరం రాకుండా చక్కగా మీరు ప్రతి పనిని విజయవంతం చేసుకుంటారు. అలాగే బుద్ధి ప్రతిభ ఆధారంగా పనులు ఈ రోజున ప్రారంభించాలి. చిన్న తప్పు కూడా సమస్యలుగా దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక పరంగాను అలాగే అటు మీ యొక్క ఉద్యోగ పరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, చాలా సానుకూలమైనటువంటి మార్పులు ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ కొత్త కొత్త నిర్ణయాలు కూడా తీసుకుంటారండి. ఉద్యోగ వ్యాపారాలలో చాలా ఎక్కువగా ఈరోజు మీకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున మీకు తోటి వారి యొక్క సహకారం అనేది మీకు మంచి ప్రోత్సాహాన్ని, ఆనందాన్ని అందిస్తుందండి. ఉద్యోగంలో పనులు కూడా చాలా సులువుగా జరుగుతాయి. ముందు చూపుతో ఈరోజు అయితే ముందు చూపుతోనే ముందుకు వెళ్తారు. మీరు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుంది. అలాగే ఈ రోజున మీరు ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. అలాగే బయటకు వెళ్ళే ముందు కూడా చాలా ఎక్కువగా అంటే కొన్ని కొంతమంది చూపులు పడడం, దిష్టి చూపులు పడడం, లేదంటే మీకు ఏదైనా అనీజీగా అనిపించడం వంటివి కూడా జరగవచ్చు. కాబట్టి బయటకు వెళ్ళే ముందు నుదుటిన సింధూరాన్ని ధరించండి, వెళ్ళండి. అలాగే వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. ధన ప్రవాహం మరింత ఎక్కువ పెరుగుతుంది. ఆలోచనలోని మరింత స్పష్టత అనేది అవసరం. ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయండి. ఉద్యోగంలో కొంచెం ఆటంకం ఉన్నప్పటికీ ధైర్యం కోల్పోవద్దు. అపార్థాలు రాకుండా శాంతంగా వ్యవహరించండి. అలాగే సమిష్టి కృషి గురించి విజయం అనేది ఇస్తుంది. మంచి భవిష్యత్తు, అలాగే ఆలోచనలు కూడా చాలా ఈరోజు అనుకూలమైనటువంటి సమాధానంగా మీకు ఈరోజు మిగిలబోతుంది. మీకు ఫోన్ కాల్ ద్వారా ఒక మంచి శుభవార్త అనేది మీకు పలకరించబోతుంది. మీరు పడిన కష్టాలు, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా మీరు సునాయాసంగా దాటబోతున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా ఎదగడానికి కూడా ఈరోజు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. దగ్గర వారితో మాట్లాడడం మాధుర్యం ఉంటే సంబంధాలనే మరింత సాధారణంగా ఉంటాయి. కాబట్టి కోపం వచ్చినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు. అలాగే శారీరక శ్రమ కోసం ఈ రోజున మీరు కొంతమంది అంటే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలతో వారితో కాసేపు స్పెండ్ చేయడం, వాళ్ళతో కొంచెంసేపు గేమ్స్ ఆడడం అంటే జరుగుతాయండి. అలాగే వారితో మరింత ఎక్కువగా చనువు అనేది పెరుగుతుంది. అలాగే ఆ బంధం అనేది మీ జీవితంలో ఒక మరింత అంటే మరింత మలుపు తీసుకురాబోతుంది అనమాట. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు ఈరోజు అన్నీ కూడా పాజిటివ్గా అనిపిస్తాయి. వచ్చిన ధనాన్ని కొంచెం ఈరోజు జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. ఉద్యోగంలో ప్రోత్సాహం అనేది ఎక్కువగా పొందుతారు. సహ ఉద్యోగులతో కూడా ఈరోజు మీకు మరింత ఎక్కువగా వారితో ఏర్పడేటువంటి స్నేహం, అలాగే అరే వారితో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. అలాగే వ్యాపారంలో లాభాల సూచనలు ఈరోజు ఎక్కువగా సుష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి వ్యాపారంలో కూడా ఈరోజు మీకు మంచి లాభాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం మీరైతే కోరుకున్నారో ఆ ప్రశాంతకరమైన వాతావరణం అనేది మీకు ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే మీ మీ రంగాల్లో పురోగతికి అనుకూలమైన సమాచారం అయితే వస్తుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. సమయపాలన అనుకున్ని కూడా పూర్తి చేస్తారు. విష్ణు ఆలయ దర్శనం మరింత ఎక్కువగా ఈరోజు శాంతినిస్తుంది. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకునే అనేక శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేటి ఈరోజు జాగ్రత్త జాతకంలో కనిపిస్తున్న ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితే విజయాలన్నీ కూడా ఈరోజు మీకు స్వయంగా వెతుక్కుంటూ వస్తాయండి. ఉద్యోగంలో కూడా గతంలో ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అధికారుల నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో కూడా మీకు అంతే శ్రద్ధ పెట్టి తీరాలి. ఆర్థిక పరంగా మంచి సమయం, స్థిరాస్తి లాభాలు కలుగుతాయి. సృజనాత్మకమైనటువంటి పెట్టుబడులు మీకు భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అడుగడుగునా కూడా మీకు అన్నీ కూడా పాజిటివ్ అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది ఈరోజు మీ జీవితంలో కనిపిస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అలాగే వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు రావడం, ఆర్థికంగా కూడా మీకు సౌలభ్యంగా ఉండడం, ఇవన్నీ కూడా నూతన ఉత్తేజాన్ని అందిస్తాయి. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు కూడా ఈరోజు మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. స్థిరాస్తి విషయంలో ముందడుగు వేస్తారు. బంధుమిత్రుల సహకారం అనేది మీకు అన్ని విషయాల్లో కూడా లభిస్తుంది. అలాగే ధైర్యంతో పాటు సమయస్ఫూర్తితో మీరు ముందుకు అడుగు వేయాలి. విజ్ఞానం, అనుభవం సమస్యలను అధిగమించడంలో మీకు బాగా సహాయం చేస్తాయి. మీకు ఉన్నటువంటి జ్ఞానం మిమ్మల్ని ఏమాత్రం కూడా డిసప్పాయింట్ చేయదు. అలాగే ఉద్యోగ వ్యాపారంలో మీరు ఈరోజు బాగా సానుకూలమైన మార్పులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైన సమయం. ఖర్చులను చాలా జాగ్రత్తగా నియంత్రించుకొని కుటుంబ పరంగా కలిసి తీసుకున్న నిర్ణయాలు అన్నీ మీకు శుభ ఫలితాలను అందిస్తాయి. ఆరోగ్యం విషయంలో అయితే మీరు కొంచెం దృష్టి పెట్టాలి. సూర్యదర్శనం అనేది కూడా ఈరోజు మీకు శుభప్రదం. అలాగే మొత్తంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఆశించినటువంటి ఫలితాలు ఈరోజు మీకు దక్కుతాయి. క్రమశిక్షణతో మీరు పనులు పూర్తి చేస్తారు. గతంలో మీరు ఏదైతే నిలిచిపోయిన ఆ పనులు కూడా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మీరు మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. న్యాయపరమైన లాభాలు అనేటివి అధికంగా గణనీయంగా పెరుగుతాయి అన్నమాట. అలాగే వ్యాపారం గొప్ప వృత్తిలో చూడబోతున్నారు. కుటుంబంలో కూడా మరింత ఎక్కువగా ఆనందం అనేది ఈరోజు మీ జీవితంలో కనపరుస్తారు. మనోబలంతో చేసేటువంటి పనులన్నిటికీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలు అనేది కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఏదైనా ఒక ఒకరి మీద కోపం పడే ముందు జాగ్రత్త ఒకరికి రెండుసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే ఏదైనా జరిగిన తర్వాత మనం ఆలోచించేదానికంటే కూడా ముందే జాగ్రత్తగా అది ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మనం ముందే ఆలోచన చేసి గెస్ చేసుకుంటే మన జీవితం అనేది చాలా చేసే స్టెప్ అనేది కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ముఖ్యమైన పని ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అందుకొని దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే శుక్ర అనుగ్రహంతో ఆర్థిక అంశాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటే సంపద వృద్ధికి ఇది చాలా అనుకూలమైన సమయం. అలాగే శ్రమకు వెంటనే ఈరోజు ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా నిలబెట్టుకోండి. అలాగే కోపానికి లొంగకుండా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి మాటలకి ఈరోజు దూరంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు మీ జాతకంలో ఎన్నో అన్నింటి కూడా అనుకూలించినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో కూడా మీరు ఏం చేయనప్పటికీ కూడా మీకు ఉన్నటువంటి కోపానికి కొంతమంది వ్యక్తులతో మాట పడాల్సిన అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా కోపతాపాలకు లొంగకండి. కొన్ని విషయాల్లో జాగ్రత్త వ్యవహరించడం అనేది తప్పనిసరి అని చెప్పి తెలుసుకోండి. ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడించి కొన్ని విషయాల్లో మీరు తీసుకున్నటువంటి స్టెప్స్ అనేది ఒకటి రెండు సార్లు ఆలోచించి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు వీటన్నిటిని కూడా గౌరవించి జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి కాబట్టి ఈ రాశి వారికి ఏ దేవతారాధన చేసుకోవాలి, మీరు చేసేటువంటి పనులలో ఎటువంటి శుభ ఫలితాలు మీరు ఈరోజు పొందబోతున్నారు, అన్ని విషయాలు కూడా మీకైతే ఈ విధంగా అయితే తెలుసుకున్నారు కదండి. కాబట్టి మీరు ఈరోజు అయితే మీరు అలాగే మీ జీవితంలో ఒక మార్పు రావడంలో కీలక పాత్ర అయితే కూడా మీకు ఉంటుంది. ఇప్పటి వరకు మీ యొక్క లైఫ్లో మీకు రైట్ పర్సన్ మిస్సింగ్ అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే కనుక ఈరోజు కలిసే వ్యక్తి అయితే ఆ రోజు అసలు పూర్తిగా ఇంప్రెస్ అయ్యే విషయంలో ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఈ పరిచయం మీకు ఇప్పుడే ఎందుకు జరుగుతుంది అంటే కనుక మరి శుక్రుడి దృష్టి కొత్త సంబంధాలు, కొత్త పరిచయాలు అలాగే తీసుకొచ్చే శక్తిని కలిగి ఉన్నాడు. కాబట్టి మరి గురువు గ్రహ బలం పొందే అవకాశం కూడా మీకు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి చంద్రుడు కూడా మీకు మంచిగా మీకు అభివృద్ధి అనేది ఫలితాలను ఇస్తున్నాడు. ఈ మూడు గ్రహాల కలయికే మీ జీవితంలో సరైన వ్యక్తిని సరైన సమయంలో తీసుకొచ్చేందుకు అవకాశాలు అయితే భారీగా చూపిస్తుంది. అయితే మీ పరిచయం జరగడానికి ఎవరు కారణం అవుతారు అవుతారంటే ఈరోజు పరిచయం జరగడానికి కారణం ఒక స్నేహితుడు, ఒక సహ ఉద్యోగి, ఒక ఫ్యామిలీ మెంబర్ లేదా ఒక పూర్తిగా ఆశ్చర్యపరిచేలాగా అజ్ఞాత వ్యక్తి కూడా కావచ్చు. మీరు అనుకోకుండా ఒక అవకాశాన్ని మీరు ముందుకు తెచ్చేలాగా ప్రయత్నం అయితే చేస్తుంటారు. అయితే దీని వలన ప్రధానంగా కూడా మీకు ఒక ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉన్నాయి. మీ జీవితంలోకి ఒక మంచి వ్యక్తి ప్రవేశం అయితే జరుగుతుంది. మీ భవిష్యత్తు మీకు కొత్త మార్గాన్ని అయితే చేయడంలో అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరగడం, ఒంటరితనం తగ్గిపోవడం కూడా జరుగుతుంది. కానీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి చిన్న విషయాలండి, పెద్దవైతే కావు. కొత్త వ్యక్తిపై నమ్మకం కొంత కొత్త వ్యక్తిపై నమ్మకం పెట్టుకోవడం కొంత సమయం పడుతుంది. కొన్ని విషయాల్లో అయితే మీకు ఆలోచన మారుతుంది. అలాగే రొటీన్ కూడా ఎక్కువ అవుతుంది. అయితే ప్రధానంగా ఈరోజు ఉదయం మానసిక ఒత్తిడి, ఆలోచనలు కాస్త ఎక్కువగా ఉంటాయి. అలాగే అనుకోని సందేశం కాల్ రావచ్చు. పరిచయానికి కూడా దారితీసే సానుకూల వాతావరణం కూడా వస్తుంది. ఈ వ్యక్తితో మాట్లాడడం లేదా పరిచయం కొత్త సంకేతం కూడా అవుతుంది. మరి ప్రధానంగా ఈ రాశి వారికి నవంబర్ ఇరవై రెండు శనివారం నాడు ఈరోజు మీకు జరిగే ఒక పరిచయం మీ జీవితానికి కొత్త శకానికి మలుపు తెస్తుంది. ఈరోజు ఊహించని వ్యక్తి మీ లైఫ్లోకి అత్యంత అవసరమైనటువంటి వ్యక్తిగా మారబోతున్నారు. ఈ యొక్క పరిచయం ఒక సాధారణ పరిచయం కాదు. ఈరోజు పరిచయం ఈ రాశి వారి భవిష్యత్తుకు టర్నింగ్ పాయింట్ అని కూడా అవుతుంది. మరి ఈరోజు ఈ యొక్క విషయాలను పూర్తిగా అర్థం చేసుకొని ఈ రోజున పూర్తిగా సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క కొత్త స్నేహితులు, కొత్త వ్యక్తుల ద్వారా ముందుకు వెళ్ళడంతో ఈ యొక్క భవిష్యత్తు మరింత అనుకూలంగా, మరింత కొత్త మార్గంలోకి అవకాశంలో అవకాశం ఉంది కాబట్టి మార్గంలోకి వెళ్ళడానికి కాబట్టి మీరు ఇలా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.